ఈ రోజు శ్రీకృష్ణుడికి అత్యంత ఇష్టమైన వస్తువు గురించే చర్చించబోతున్నాం. మాధవుడికి నెమలి పించం అంటే ఎంతో ఇష్టమనే సంగతి అందరికీ తెలిసిందే. ఆయన ఎప్పుడు పించాన్ని తలపై ధరించే ఉంటాడు. నెమలి పించానికి ఎంతో ప్రత్యేక స్థానాన్ని ఇచ్చాడు. కాబట్టి ఇంట్లో నెమలి పించాన్ని ఉంచడాన్ని ఎంతో శుభకరంగా పరిగణిస్తారు. దీనివల్ల ఇంట్లో ఆనందం, సంపద, మనశ్శాంతి పెరుగుతాయని చెబుతారు. నెమలి పించం ఉండటం వల్ల ఇంట్లో ఉండే అన్ని రకాల వాస్తు దోషాలు దూరమవుతాయి. సోమవారం నాడు చిన్న సైజులో ఉండే ఎనిమిది నెమలి పించాలను తీసుకుని వాటి కింద భాగంలో కట్టి చేతిలో ఉంచి ఓ సోమాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో వాస్తు లోపాలు తొలగుతాయి. అంతేకాకుండా ఈ నెమలి పించాన్ని ఇంటి ఉత్తరం లేదా తూర్పులో దిశలో ఏదైనా మూలలో ఉంచండి. బయట నుంచి వచ్చే వ్యక్తి చూసేలా పెట్టండి. శని ప్రభావంతో బాధపడుతుంటే శనివారం నాడు ఈ పరిహారాన్ని తప్పకుండా పాటించాలి. అప్పుడు సమస్య నుంచి ఉపశమనం లభిస్తుంది. శనివారం నాడు నాలుగు నెమలి ఈకలను తీసుకుని నల్ల దారంతో మూడివేయాలి. అనంతరం ఓ శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. ఇలా చేయడం ద్వారా శనిదేవుడు మీ కష్టాలను తొలగించి ఉపశమనం కలిగిస్తారు. అంతేకాకుండా జీవితంలో విజయాన్ని సాధించేలా తోడ్పడతాడు. డబ్బును దాచే స్థలం లేదా పెట్టే ప్రదేశంలో ఎల్లప్పుడూ మూడు నెమలి ఈకలను ఉంచండి. ఇలా చేయడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలుగుతుంది. అంతేకాకుండా ఇంట్లో ఎప్పుడూ డబ్బు కొరతనేది ఉండదని తెలుసుకోవాలి.
దగ్గర తీసుకెళ్ళి దాకా తీసుకెళ్ళాలి.
ఇలా చేయడం ద్వారా సమస్యలను కూడా అధిగమించవచ్చు. పిల్లలు చదువుకునే గదిలో నెమలి పించాన్ని అమర్చాలి. నెమలి పించం శ్రీకృష్ణుడికి అత్యంత ఇష్టమైన వస్తువుగా పరిగణిస్తారు. అంతేకాకుండా పిల్లలను బాలకృష్ణుడిగా భావిస్తారు. అందువల్ల కూర్చుని చదువుకునే ప్రదేశంలో నెమలి పించాన్ని తప్పకుండా పెట్టండి. ఇలా చేయడం ద్వారా పిల్లల ఏకాగ్రత మెరుగుపడుతుంది. అంతేకాకుండా వారు త్వరగా పాఠాన్ని నేర్చుకుంటారు. ఎక్కువ కాలం గుర్తు పెట్టుకుంటారు.